Hi guys, Mahesh here. Friends, దేశవ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరూ కూడా సంతోషించదగ్గ విషయం అయితే రావడం జరిగింది. సో తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే, ఇక మీదట మనకు ఏవైతే ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులకు సంబంధించి అర్హత పరీక్షలు అయితే కండక్ట్ చేస్తారో ఆ యొక్క అర్హత పరీక్షలకి కేవలం హిందీ మరియు ఇంగ్లీష్ అనే పరీక్ష పత్రం రూపొందించడమే కాకుండా ప్రాంతీయ భాషల్లో కూడా ఈ యొక్క పరీక్ష పత్రాలు అయితే రూపొందిస్తాం, వాటితోనే మనం ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తామని చెప్పి మనకు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే తెలపడం జరిగింది. సో మొత్తంగా పదమూడు భాషల్లో ఇక మీదట మనకు ఈ యొక్క ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అనేది చేస్తారంట, అంటే ప్రాంతీయ భాషలకు సంబంధించి. సో ఇప్పటివరకు మనకు ఇంగ్లీషు, హిందీ ఇంగ్లీషు హిందీ భాషలతోనే ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ని రూపొందించడం, దేశవ్యాప్తంగా కూడా మనకు ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే మనకు ఆ యొక్క లోకల్ లాంగ్వేజ్ ఏదైతే మనకు కొంచెం పాపులర్గా ఉంటాయో, సో ఆ యొక్క లోకల్ లాంగ్వేజ్కి సంబంధించిన అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క హిందీ మరియు ఇంగ్లీష్ మీద పట్టు కనుక లేకున్నట్లయితే ఎంత బాగా చదివినా సరే అభ్యర్థులందరూ కూడా వెనకబడిపోయేవారు. సో అందువల్ల ఏంటంటే ఎవరైతే మనకు హిందీ ఇంగ్లీష్ తెలిసిన వారు మాత్రమే ఆ యొక్క బ్యాంకు జాబ్స్లో కానీ సెలెక్ట్ అయ్యేవారు అనమాట. సో అందువల్ల ఏంటంటే మనకు నిర్మలా సీతారామన్ గారు ఒక అప్డేట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల్లో ఉద్యోగ అర్హత పరీక్షలు ప్రాంతీయ భాషలో నిర్వహిస్తామని చెప్పి కేంద్ర మంత్రి మనకు నిర్మలా సీతారామన్ గారు మనకు నిర్ణయం అయితే తీసుకున్నారు. స్థానిక భాష వస్తే గ్రామాల్లో సరిగ్గా పనిచేయగలరని చెప్పి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారట. ప్రస్తుత RRB mains కి సంబంధించి ఎగ్జామ్స్ నుంచే ఇది అమలవుతుందని చెప్పి అంటున్నారు. హిందీ ఇంగ్లీష్తో పాటు పదమూడు భాషలకి ఇక్కడ ప్రాధాన్యత ఇస్తున్నారు. వీటిలో మనకు తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, మణిపురి, మరాఠీ, ఒరియా, పంజాబీ, ఉర్దూ, బెంగాలీ, అస్సామీ, గుజరాతీ, కొంకణి లాంగ్వేజెస్ అయితే ఉన్నాయి. సో మన తెలుగులో కూడా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నిరుద్యోగులకు ఇది చాలా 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 మంచి వార్తని చెప్పుకోవచ్చు. ఇక మీదట మనకు జరగబోయే ఇటువంటి బ్యాంక్ ఎగ్జామ్స్ సంబంధించి ఏ పరీక్షలైనా సరే ఖచ్చితంగా మనకు తెలుగులో కూడా ఎగ్జామ్ అనేది ఉంటుంది కాబట్టి మనం వీటి తగ్గట్టుగా బాగా ప్రిపరేషన్ అయితే అవ్వచ్చు అనమాట. ఇప్పటివరకు కూడా మనం హిందీ ఇంగ్లీష్లోనే ఈ యొక్క జాబ్స్ అనే జాబ్స్కి సంబంధించి ఎగ్జామ్స్కి మనం అటెండ్ అయ్యేవాళ్ళం. ఇక మీద మన క్వశ్చన్ పేపర్ అనేది తెలుగులో కూడా వస్తుంది. ఓకే, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. చాలా మంచి వార్త నేను చెప్పుకోవచ్చు. So thank you thanks for watching this video. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేకాకుండా మనం యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే పొందుతారు. Thank you.